105వ దివ్యదేశం శ్రీకృష్ణ జన్మస్థానం. శ్రీకృష్ణ జన్మభూమి అనేది మధుర నగరంలో కంసునికి చెందిన ఒక జైలు గది. ఇక్కడే శ్రీకృష్ణ భగవానుడు జన్మించాడు. శ్రీకృష్ణుడు హిందూ మతంలో అర్చించబడే ఒక దేవుడు. విష్ణువు 10 అవతారాల్లో 8వ అవతారం. హిందూ పురాణాల్లోనూ, తాత్విక గ్రంథాల్లోనూ, జన బాహుళ్యంలోని గాథల్లోనూ, సాహిత్యంలోనూ, ఆచార పూజా సంప్రదాయాల్లోనూ కృష్ణుని అనేక విధాలుగా భావిస్తుంటారు, చిత్రీకరిస్తుంటారు. చిలిపి బాలుగాను, రాధా గోపిక మనోహరునిగాను, రుక్మిణి సత్యభామాది అష్టమహిషుల ప్రభువుగాను, గోపికల మనసు దోచుకున్న వాడిగాను, యాదవరాజుగాను, అర్జునుని సారథి పాండవ పక్షపాతిగాను, భగవద్గీత ప్రదోకినిగాను, తత్వోపదేశకునిగాను, దేవదేవునికి గాను, చారిత్రక రాజనీతిజ్ఞులాగా ఇలా బహు విధాలుగా శ్రీకృష్ణ రూపం, వ్యక్తిత్వం, దైవత్వం చిత్రీకరించబడ్డాయి. లోకంలో అధర్మం ప్రబలినందున భూదేవి బ్రహ్మదేవుల ప్రార్థన మేరకు భగవంతుడు దేవకీ వసుదేవులకు జన్మింపదలిచాడు. మధురా నగరాన్ని యాదవ క్షేత్ర వంశంకి చెందిన శూరసేన మహారాజు పరిపాలిస్తుండేవాడు. అతనికి వసుదేవుడు అనే కుమారుడు ఉండేవాడు. వసుదేవునికి ఉగ్రసేన మహారాజు కుమార్తె దేవకినిచ్చి వివాహం చేస్తాడు. చెల్లెలంటే ఎంతో ప్రేమగల కంసుడు ఆమెను అత్తవారింటికి రథం మీద సాగనంపుతుంటే ఆ శరీరవాణి దేవకి గర్భంలో పుట్టిన 8వ కుమారుడు కంసుడిని సంహరిస్తాడు అని చెప్తుంది. కంసుడు దేవకిని, వసుదేవుడిని, అడ్డు వచ్చిన తన తండ్రి ఉగ్రసేన మహారాజును కూడా చెరసాలలో పెడతాడు. దేవకీదేవి 7వ మార్పు గర్భం ధరించినప్పుడు విష్ణువు తన మాయతో ఆమె గర్భాన్ని నందనవనంలో నందుడి భార్య రోహిణి గర్భంలో ప్రవేశపెడతాడు. ఈ గర్భం వల్ల రోహిణికి బలరాముడు జన్మిస్తాడు. చెరసాలలో దేవకి గర్భస్రావమైందని అనుకుంటారు. కొన్ని రోజులకు దేవకీదేవి 8వ మార్పు గర్భం ధరిస్తుంది. లక్ష్మీనాథుడు దేవకి గర్భంలో ఉండడం చూసి దేవతలు, యక్ష కిన్నెర కింపురుషులు దేవకీదేవి ఉన్న చెరసాలకు వచ్చి స్తుతిస్తారు. దేవకి గర్భం నుంచి శ్రావణ శుద్ధ అష్టమి తిథి నాడు విష్ణువు శ్రీకృష్ణుడిగా రోహితీ నక్షత్రయుక్తమైనప్పుడు జన్మిస్తాడు. కృష్ణుడు జన్మించాక వసుదేవుడు కృష్ణుణ్ణి పొత్తిళ్లలో పెట్టుకుని చెరసాల బయట నిద్రపోతూ ఉన్న కావలి వాళ్ళను తప్పించుకొని యమునా నది వైపు బయలుదేరుతాడు. యమునా నది రెండుగా చీలిపోతుంది. నందనవనంలో తన స్నేహితుడైన నందుని ఇంటికి వెళ్లి యశోద పక్కన ఉన్న శిశువు ప్రదేశంలో శ్రీకృష్ణుని విడిచి ఆ శిశువును తీసుకుని తిరిగి చెరసాలకు వస్తాడు. చెరసాలకు చేరిన వెంటనే ఆ శిశువు ఏడుస్తుంది. కంసుడు ఆ శిశువును తీసుకొని చంపడానికి పైకి విసరగా ఆ శిశువు 8 చేతులతో శంఖచక్ర గద సారంగులతో ఆకాశంలోకి లేచిపోయి తాను యోగమాయనని, కంసుడిని చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడని చెప్పి మాయమవుతుంది. దేవకి వసుదేవులకు అష్టమ సంతానంగా కంసుని చెరలో జన్మించిన శ్రీకృష్ణుడు రేపల్లెలోని యశోదాదేవి ఒడిని చేరి అక్కడే పెరిగాడు. మధురా నగరం.